హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్కి పేరెంట్ టీచర్ మీటింగ్ అనమాట. అంటే వాళ్ళకి సెమ్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి కదా, తర్వాత వెంటనే స్పోర్ట్స్ డే అని చెప్పేసి ఇంకా దానికోసం ప్రిపరేషన్స్ అవి జరుగుతూ ఉన్నాయన్నమాట. సో రిపోర్ట్ కార్డ్ అయితే ఇవ్వలేదు, అందరికీ పేరెంట్స్ టీచర్ మీటింగ్లో ఇస్తామని చెప్పేసి ఇంకా వెళ్ళామన్నమాట. అక్కడ Dharvi చేసిన హంగామా చూడ్డానికి అంత ఇన్నోసెంట్గా కనిపిస్తుంది కదా, అస్సలు ఆ సార్ని అయితే ఒక ఆట ఆడిపించిందనమాట. మేమైతే మాట్లాడుతున్నాం, సబ్జెక్ట్ వైజ్ టీచర్స్ కూర్చో ఉంటే ఒక్కొక్క టీచర్ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడుతూ ఉన్నాం అనమాట. చాలామంది ఎక్కువ క్రౌడ్ ఉన్నిండే. ఇంకా సరే తనని పట్టుకొని మాట్లాడడం అవ్వలేదన్నమాట లాస్ట్లో ఇంగ్లీష్ టీచర్ దగ్గర. సో ఆ సార్ నేను చూసుకుంటాను అని చెప్పారనమాట. ఇక తను ఆడిపిస్తూ ఉన్నాడు డ్రమ్స్ ప్లే చేయాలని. ఇక అయిపోయిన తర్వాత అస్సలు ఆ స్టిక్ ఇవ్వమంటే ఇవ్వనే లేదు, డ్రమ్స్ ప్లే చేస్తూనే ఉందన్నమాట. డిస్టర్బెన్స్ అవుతుంది కదా, ఎంత అంటే అంత ఏడిపించిందనమాట. బాగా అల్లరి పెట్టేసింది. ఆయన కూడా ఫుల్గా నవ్వుకున్నాడు అనమాట. చూడ్డానికి అంటే మాట్లాడడము చాలా మెల్లగా పక్కన వాళ్ళకి వినిపించి వినిపించినట్టు మాట్లాడుతుంది, కానీ అది చేసిన అల్లరికి ఆయనైతే షాక్ అయ్యాడనమాట. చాలా అల్లరి చేసేసింది అత్తి పిల్ల.
నేను ఎత్తుకోలేను, పద నాన్న. హ్యాండ్ పట్టుకో. Hold hold hold. మీరు వెళ్ళ, నేను ఎత్తుకుంటాలే Dharvi, నడవచ్చు కదా. ఏమైంది? మాస్కా? ఎక్కడికి వెళ్తున్నాము? నిషు నో. Dharvi ఎక్కడికి వెళ్తున్నావు?
నానా.
ఏం లేదు కానీ గమ్మగుండు. ఏం చెప్తారు ఉండు టీచర్, దెబ్బలు పడితే మార్క్స్ ఎన్ని వస్తాయి చూద్దాం ఉండు. Dharvi కొడదామా అన్నని? నో కొడదాం నానా. Dharviని కొడదామా? అన్న కొద్దా? అన్నని కొట్టద్దా? దూకుతుంది దొంగ పిల్ల. నువ్వు వెళ్తావా అన్న స్కూల్కి? అక్కడే ఉండిపోతావా చదువుకుంటూ?
No, no, no.
వెళ్ళు.
No.
వెళ్ళవా?
God.
నువ్వేంరా అట్లున్నావు?
ఏం లేదు.
ఎంతసేపు ఏ ఏ అంటా ఉన్నావు, కొరుక్కున్నావా? ఎన్నిసార్లు చెప్పా నీకు నిషు అనకూడదు, అన్న అనాలి, అన్న అనాలి.
బ్రదర్ అనాలి.
అన్నా.
బ్రదర్ కూడా అనాలి. బ్రదర్ బ్రదర్ అంటే అన్న అని.
చీ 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 చీ, షూ అట్లా పెట్టుకోకూడదు పైకి. నిషు అది ఫ్లవర్స్ కాదులే.
బనానాలో మినియన్స్ కూర్చోన్నాయి.
No, no,
ఎక్కడ బయట మీనియన్స్ ఎందుకు ఉంటాయి?
లోపల ఉన్నాయి.
బొట్టు నేను తగలద్దులే, ఇప్పటికి మూడు సార్లు పెట్టా. బొట్టు అట్లా తగలకూడదు. చూ మమ్మీకి కూడా సేమ్ సేమ్. నీషుకి ఎందుకు పెట్టుకుంటాడు? నీషు ఏమైనా గర్ల్ పెట్టుకోవడానికి? మమ్మీకి
Mommy, wow, go, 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 go,
bike.
Bike.
అక్కడ
బిల్డింగ్ అంతా
ఏముంది అన్న అక్కడ?
ఇల్లు కదా,
నీకేం తెలుసు చెప్తున్నా?
ఇక్కడ ఉంది.
మనం బ్యాక్ సైడ్కి కదా వచ్చాము.
కానీ అంత దూరంలో ఉన్నది కదా.
ట్రక్కా? ఓకే. అబ్బా ట్రక్, ఓకే. ఏమైంది?
Mama,
దొంగ పిల్ల. అవునా?
Mama. అనుకో. No, no, no. అబ్బా
ఏ
ఏంటబ్బా అంత ఫాస్ట్గా వచ్చేసింది మా ఇది.
కమ్. ఓ మాస్క్ తీసేయచ్చు కదా. ఉన్నారా నిషు? ఇక్కడ స్టేజా? ఓకే. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కనిపిస్తుంది కనిపించారా? గో మార్క్స్ రిపోర్ట్స్ ఇస్తున్నారు. నీకంటే నాకు ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉంది నిషు. కూడదు Dharvi, నో, టీచర్ కొడుతుంది, టీచర్ కొడుతుంది. Come here, come here. No Dharvi, no, teacher కొడుతుంది. అదిగో సార్ వస్తున్నారు, సార్ వస్తున్నారు, కొడతారు చూడు మళ్ళీ. Dharvi అక్కడికి వెళ్ళకూడదా? చాక్లెట్ ఇస్తుందా? Chocolate, chocolate. Yes, come come come. No, don't make noise. No no. <laughs> ఏ <laughs> Nishu ఏం చేస్తున్నావు? ఆలోచిస్తున్నావు వెనకాల నిలబడి.
చెప్తున్నా నువ్వు సైన్స్ ఎయిటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది.
భలే ఉంది కదా అది. నైట్ ఎయిటీకి తగ్గలేదు దేంట్లోనూ, మంచిగా వచ్చాయి. మ్యాథ్స్ ఫస్ట్ అంట కదా, క్లాస్ ఫస్ట్ అంట కదా కదా.
నాలుగు ఆబ్సెంట్ అయ్యారు,
ఇది కూడా పెట్టారా?
ఒక లేట్ అటెండెన్స్.
పిల్ల అంత గోల చేస్తే ఎలాగా?
ఒరే అంత గట్టిగా పట్టుకుని తెలుసు దాన్ని.
యాక్చువల్లీ ఆ సారు ఆల్రెడీ మనం అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు తను ఎత్తుకొని ఆడిపించాడు, మళ్ళీ దించేశాడు అనమాట.
తను సైబర్
దిగేస్తా ఉంది తను.
సరే బాయ్.
బాయ్.
బాయ్ అట.
అమ్మ తను సైబర్ తీయ సార్, సైబర్ తీయ సార్ ఆయన.
ఓకే, అదే ఆ సారు దాబిని ఎత్తుకొని ఆడిపించాడు. అసలు ఇవ్వలా కదా స్టిక్, అస్సలు ఇవ్వలా కదా.
మన కారేనా?
లే ఏ లే వద్దు ఇషు, అవసరం లేదు నాన్న, నో నీడ్. ఓహో నో దారి ఇదిగో వద్దని ఇల్లమ్మా. చూడు వచ్చేసింది ఇంకా మన హౌస్.
ఎందుకు భయపడుతున్నా?
డాడీ ఎక్కడ? Dharvi డాడీ ఎక్కడ?
అక్కో డాడీ, అక్కో డాడీ,
ఎక్కడ ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? This one.
అక్కో డాడీ.
Okay, అన్న మార్క్స్ చూస్తావా నువ్వు? భలే వచ్చాయమ్మా. గుడ్ జాబ్ చెప్పు డాడీకి, అన్నకి. అన్న గుడ్ జాబ్ చెప్పు. పడుకుంటావా? పట్టుకోవాలా? ఏంట్రా చిట్టి? నో, అవన్నీ టచ్ చేస్తే పోలీస్ అంకుల్స్ వస్తారు.
No, no, no.
అన్నకి గుడ్ జాబ్ అని చెప్పు.
Good.
Good job గట్టిగా చెప్పాలి. చెప్పు చెప్పు గుడ్ జాబ్ అన్నా, అన్నా good job.
Good ma. Good dad. No. No, no.
What happen?